హాయ్ అండి, welcome to my channel Parus Passion. ఈరోజైతే మనము ఎక్కడికి వెళ్తున్నామంటే అందమైన నల్లమల ఫారెస్ట్లో నంద్యాల నుంచి 22 కిలోమీటర్లు ఉంటుందండి రఫ్లీ. అక్కడికి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే సర్వ నరసింహస్వామి క్షేత్రానికి, నరసింహస్వామి క్షేత్రానికి వెళ్తున్నాము. ఇక్కడ మధ్యలో వెళ్తూ వెళ్తూ చిన్న అరటికాయలు తోటలు ఎక్కువ ఉంటాయి కదండి ఇక్కడ, సో తీసుకొని బయలుదేరుతున్నాము. చల్లగా వాతావరణం మబ్బులతో ఎలా ఉందో చూడండి. వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఇంకా చాలా బాగా ఉంటుందండి నల్లమల ఫారెస్టు. నీట్గా ఉంది చూడండి. రోడ్డు కూడా చాలా బాగుంటుంది, ఏం డిస్టర్బ్ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. సో సర్వనరసింహస్వామికి వెళ్తున్నాం అనమాట. ఆ సర్వనరసింహస్వామి పరిసరాల్లోని కింద వజ్రాలను కూడా ఏరుతూ ఉంటారండి. ఈ సీజన్లో వర్షాకాలము స్టార్టింగ్లో వజ్రాలు అనేటివి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో చాలామంది వచ్చి ఇక్కడ ఆ పనిలో ఉంటారు. చాలామంది కూడా లక్షల విలువైన వజ్రాలు కూడా దొరికాయండి. మేమైతే ఈరోజు వెళ్తున్నాము దర్శనం చేసుకోవడం కోసము. చాలా బాగుంటుందండి నరసింహస్వామి క్షేత్రము. చూడండి, ఇది ఎంట్రన్స్ అనమాట ఫారెస్ట్లో. కరెక్ట్గా 22 కిలోమీటర్లు ఉందండి మనకు సర్వనరసింహస్వామి క్షేత్రం అయితే. ఇక్కడ నుంచి బ్రిడ్జి మీద నుంచి మనం వెళ్ళాలి. ఇది పైనుంచి ఏరియల్ వ్యూలో ఇలా ఉంటుందన్నమాట టెంపుల్. గృహలో ఉంటాడండి నరసింహస్వామి ఇక్కడ. చూడండి, ఇలా ఇలా వెళ్ళి అక్కడికి చూసుకోవాలి. ఇదంతా మనం పైకి వెళ్ళే కొద్దీ నల్లమల ఫారెస్ట్ అనమాట. గిద్దలూరు వెళ్ళే రోడ్డు. ఇక్కడ కొంచెం ఫారెస్ట్ కదా, కోతులు చాలా ఎక్కువగానే ఉంటాయి. సో పర్సులు అలాంటివి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే అవి వాటికి ఏం తెలియదు కదా. సో మళ్ళీ మనమే ఇబ్బంది పడాల్సింది వస్తుంది. ఇక్కడ నుంచి ఈ బ్రిడ్జి పైన కొంచెం కోతులు ఎక్కువగానే ఉంటాయండి, జాగ్రత్తగా వెళ్ళండి పిల్లల్ని పట్టుకొని.
శ్రీ మహాగణపతయే నమః. సర్వలక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. స్వామివారి యొక్క చరిత్ర విషయానికి వస్తే, కృతయుగే నారసింహం. కృతయుగంలో హిరణ్యకశిప అనే ఇద్దరు రాక్షసులు బ్రహ్మదేవుడి కోసం ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సు చేయగా, వాళ్ళు చేసినటువంటి తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు కటాక్షం అవుతాడు. నాయనా, ఏం వరం కావాలో కోరుకో అంటే, నాయనా ఈ మూడు లోకాలు కూడా మాకు శాసించే అటువంటి చక్కనైనటువంటి ఒక వరాన్ని ఇవ్వమని అడుగుతాడు. లేదు నాయనా, రెండు లోకాలు మాత్రమే నువ్వు శాసిస్తావు, ఒక లోకానికి మాత్రం నువ్వు అర్హుడవు కాదని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పగా, సరే ఇచ్చిన వరం చాలు అనుకొని నెమ్మదిగా వెనుదిరిగి ఇంటికి బయలుదేరుతాడు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు ఇంటికి వచ్చే లోపల తన భార్య అయినటువంటి నీలావతి లేక లేక 12 బిడ్డకు జన్మనిస్తుంది. ఆ యొక్క పిల్లవాడి పేరు భక్త ప్రహ్లాద అని పేరు పెట్టుకోవడం జరిగింది. పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతా ఉన్నాడు. వేద విద్యాభ్యాసం కోసం గురుకుల పాఠశాలకు చేర్చాలని ఆ యొక్క హిరణ్యకశిపుని వెంటబెట్టుకొని ఆ యొక్క గురువు గారి దగ్గర తీసుకువెళ్ళి, నాయన ఈరోజు మా అబ్బాయిని మీకు అప్పగిస్తున్నాము, సకల విద్యలన్నీ కూడా మీరు నేర్పించాలని చెప్తాడు. సరే నాయన నేర్పిస్తామని చెప్పి గురువుగారు బాబు దగ్గరికి చేర్చుకొని ఇంకా మేము విద్యలు నేర్పిస్తామని చెప్పి చెప్పగా తండ్రి వెళ్ళిపోతాడు ఇంటికి. అప్పుడు ఓం నమ శివాయ అనే పదాన్ని పలకమని అడుగుతాడు గురువుగారు. ఓం నమో నారాయణాయ అంటాడు. లేదు నాయన ఓం నమ శివాయ అని పలుకు అంటాడు. లేదు ఓం నమో నారాయణాయ అంటాడు. అట్లా ఎన్నిసార్లు మనం మన బీజాక్షరి మంత్రం చెప్పినా కూడా పలకకుండా విసుగు చెంది గురువుగారు, నీకు విద్య నేర్పించడం మా వల్ల కాదు, మీ తండ్రి గారి దగ్గరికి మిమ్మల్ని మీకు అప్పచెప్తామని చెప్పి పిల్లవాడిని ఎదురుతిరిగి ఇంటికి తీసుకుని వచ్చి ఆ యొక్క హిరణ్యకశిపునికి అప్పచెప్తారు ప్రహ్లాదని. వాళ్ళు గురువుగారు వదిలి వెళ్ళిపోయిన వెంటనే ఆయన ఓం నమ శివాయ అని పలుకుమంటాడు. ఘోరాతి ఘోరమైనటువంటి చిత్రహింసలకు గురి చేస్తాడు హిరణ్యకశిపుడు. అటు దీటుగా చూస్తూ కుమారుడు వైపు మూర్ఖంగా ఆలోచన చేస్తున్నావు, ఇంతకు భగవంతుడు ఉన్నాడా రా మూర్ఖుడా అని అంటాడు. ఓ తండ్రి, నూటికి ముమ్మాటికి భగవంతుడు ఉన్నాడు, ఇది వాస్తవం, నా భగవంతుడు ఉన్నాడు అంటాడు. ఎక్కడున్నాడో చూపించరా, నీ ఈ యొక్క రాతి స్తంభంలో ఉన్నాడా నీ భగవంతుడు అని అంటాడు. అవును నాయన, ఈ రాతి స్తంభంలోనే ఉన్నాడు నా భగవంతుడు అంటాడు. అప్పుడు హిరణ్యకశిపుని దగ్గర ఉన్నటువంటి గద తీసుకొని ఆ యొక్క ఉగ్రస్తంభాన్ని కొట్టగా స్వామివారు ఆ ఉగ్రస్తంభం నుండి అవతరించడం జరిగింది. ఆ ఉగ్రస్తంభం నుండి అవతరించిన తర్వాత హిరణ్యకశిపుని చీల్చి చెండాడి చంపివేసి తన పేగుల్ని మెడకు ధరిస్తాడు ఆ లక్ష్మీ నరసింహస్వామి. ఆ విధంగా ఆయనను శాంతింపజేయడం కోసం ఉగ్ర రూపంలో వస్తా ఉన్నప్పుడు శ్రీమతి శ్రీదేవి భూదేవి సమేతస్య శ్రీదేవి లక్ష్మీదేవి అమ్మవారు గారు భూదేవి చెంచులక్ష్మి అమ్మవారు అవతారం ఎత్తవలసి వచ్చింది. నేరుగా స్వామి దగ్గరికి పోయి స్వామివారిని శాంతింపజేసి ఇద్దరు అమ్మవారిని చక్కగా వెంటబెట్టుకొని అహోబిలంలో కొలువు తీరుతాడు లక్ష్మీ నరసింహస్వామి. అక్కడ మోక్షానికి పరంధామం. అక్కడ నుంచి ఇద్దరు అమ్మవారిని చక్కగా వెంటబెట్టుకుని దగ్గరలో ఉన్నటువంటి ఉల్లేడ మల్లేశ్వర స్వామి సన్నిధానం ఎందుకు ఇద్దరు అమ్మవారిని తీసుకుని వచ్చి సకల దేవతలందరినీ పిలిపించి ఆ యొక్క వివాహాన్ని అంగరంగ వైభవంగా చేసుకుంటాడు లక్ష్మీ నరసింహస్వామి. ఆ విధంగా వివాహం జరిగిన తర్వాత చెంచులక్ష్మమ్మని వెంటబెట్టుకొని లక్ష్మీదేవిని అక్కడనే ధ్యానంలో కూర్చోబెట్టి చెంచులక్ష్మమ్మని వెంటబెట్టుకొని దర్శనానికి రావాలని ఈ యొక్క సొరంగ మార్గంలో వస్తూ ఉన్నాడు స్వామివారు.
నరసింహస్వామి చెంచులక్ష్మి అమ్మవారు పెళ్లి చేసుకున్న తర్వాత శివుణ్ణి దర్శనం చేసుకోవడం కోసం ఈ గృహలోనే మనకు వచ్చారండి. సో ఇక్కడ నుంచి ఏం జరిగిందో అయ్యవారు చెప్తారు, వినండి.
ఈశ్వరుడు గమనించి ఇక్కడ గంగాదేవిని ప్రవేశింపజేసి స్వామివారిని ఇక్కడ ఆఫ్ చేయడం జరిగింది. ఆగిపోయినటువంటి స్వామి చెంచులక్ష్మమ్మ వారిని ఇదే స్థలంలో వివాహం చేసుకోవడం జరిగింది. అది చూసి లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోయింది, సాధు వచ్చేస్తున్నారు, నాది లేకుండా చెంచులక్ష్మమ్మ వారిని వివాహం చేసుకున్నాడని చెప్పేసుకొని, అమ్మ నువ్వు అలిగిపోవద్దని చెప్పేసి ఇద్దరు అమ్మవారిని మళ్ళా చక్కగా వివాహం చేసుకుంటాడు స్వామివారు. సొరంగ మార్గంలో నుంచి వచ్చిన వెలిసిన స్వామి కాబట్టి చొరవ నరసింహస్వామిని భక్తులు ఈరోజు సర్వలక్ష్మీ నరసింహస్వామిగా చెప్పుకుంటున్నారు. ఇది ఆలయ చరిత్ర, స్వామివారి స్వయంభూ. మరి గుడి కట్టిన రాజుల విషయానికి వస్తే 1123వ సంవత్సరంలో కాకతీయ వంశస్థులైనటువంటి మొదటి ప్రతాపరుద్రుడు ఈ యొక్క విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా గుడి నిర్మించిన రాజు విషయానికి వస్తే 1513 1518వ సంవత్సరం మధ్యన శ్రీకృష్ణదేవరాయలు మండపము, కోనేరు, పాత మెట్లు అన్ని నిర్మించడమే కాకుండా అంగరంగ వైభవంగా 3 రోజులు ప్రతిష్టా కార్యక్రమం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ యొక్క పార్వేట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఘనత చరిత్ర శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా స్వామివారికి భూదానంగా ఒక 22 ఎకరాల పొలాన్ని కూడా విరాళంగా ఇచ్చిన ఘనత చరిత్ర శ్రీకృష్ణదేవరాయలు. ఇది స్వామివారి యొక్క రాజుల చరిత్ర.
Thanks for watching అండి. తప్పకుండా ఒకసారి వచ్చి చూడండి.